ఓం శ్రీ మాత్రే నమః. Naraka Chaturdashi. ఈ నరక చతుర్దశిని మనము ప్రేత చతుర్దశి అని చెప్పేసి కూడా పిలుస్తూ ఉంటాము. ఇది దీపావళి పండుగకి ఒక్కరోజు ముందుగా, అంటే కొంచెం ముందుగా వచ్చేటువంటి పండుగ నరక చతుర్దశి. ఇది నరకాసురునిపై శ్రీకృష్ణుడు విజయాన్ని సూచిస్తుంది. ఈ రోజున ఉదయాన్నే అభ్యంగన స్నానము, అంటే నువ్వుల నూనె ఒంటికి మొత్తం కూడా అప్లై చేసుకొని చేసేటువంటి స్నానం ఈ అభ్యంగన స్నానము. అభ్యంగ స్నానం నువ్వుల నూనెతో స్నానం చేయటము. అలాగే నరకాసురుడిని నరకాసురుడి బొమ్మని కాల్చడము మరియు యమధర్మరాజుని ఉద్దేశించి దీపదానం వంటివి దీపదానం చేయడము అలాంటివి చేస్తారు. తద్వారా నరక బాధల నుండి విముక్తి పొందుతారు అని చెప్పేసి. అలాగే ఈ నరక చతుర్దశి, అసలు ఈ నరక చతుర్దశి యొక్క విశిష్టత అనంటే, నరక చతుర్దశి రోజున శ్రీకృష్ణుడు నరకాసురుడిని సంహరించాడు అని చెప్పేసి. అలాగే ఈ విజయము అనేటువంటిది చెడుపై మంచి సాధించినటువంటి విజయానికి గుర్తుగా ఇది నమ్ముతూ ఉంటాము. అభ్యంగన స్నానము అనేది ఆ రోజు తెల్లవారుజామున చేస్తూ ఉంటారు. ఈ రోజున నువ్వుల నూనెతోటి అభ్యంగన స్నానం చేయడం వల్ల ఆ రోజున నూనెలో లక్ష్మీదేవి ఉంటుంది అని, అలాగే జల నీటిలో గంగ ఉంటాయి అని నమ్ముతారు. ఈ విధంగా ఏంటంటే తైలే లక్ష్మి జలే గంగా అని అంటాము. ఎక్కడ కొంచెం నీళ్లు కనబడ్డా అందులో గంగాదేవి ఉంటుంది అని, తైలము అంటే నువ్వుల నూనెలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది అని చెప్పేసి అంతరార్థము. ఈ రోజున నువ్వుల నూనెతో అభ్యంగన స్నానం చేయడం వల్ల ఆ రోజున నూనెలో లక్ష్మీదేవి, నీటిలో గంగా ఉంటాయని, ప్రకా ప్రశాంతవంతమైన స్నానము అని, ఈ స్నానాన్ని ప్రశాంతమైన స్నానము అని చెప్పేసి నమ్ముతారు. నరక విముక్తి, యమధర్మరాజుకి దీపదానం చేయడం ద్వారా మరణానంతరము నరకానికి వెళ్లకుండా ఉన్నారు అని చెప్పేసి బ్రహ్మపురాణం తెలియచేస్తూ ఉంది. ఇందులో చేయవలసినటువంటి మనం చేయవలసినటువంటి పనులు అనంటే సూర్యోదయానికి ముందుగానే అభ్యంగన స్నానము అనేటువంటిది ఆచరించటము, అలాగే గడ్డితో చేసినటువంటి నరకాసురుడి బొమ్మను కాల్చటము అనేది జరుగుతుంది. దీపదానము, యమధర్మరాజుని ఉద్దేశించి దీపదానం చేయాలి. ఈ విధంగా నరక చతుర్దశి రోజున తప్పనిసరిగా మరి దీపదానం చేయటం విషయంగా కావచ్చు, ఇవన్నీ కూడా మనము నిర్వహించుకుంటూ ఉంటాము. లక్ష్మీదేవి స్వరూపంగా భావించే గోమాతని దానం చేయడం వలన వెయ్యి అశ్వమేధ యాగాలు చేసినంత పుణ్యఫలితము అనేటువంటిది వాస్తవంగా దక్కే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఆవు పాలు అనేటువంటిది కూడా ఎంతో శ్రేయస్కరము. ఈ ఆవు పాలు చంటి పిల్లల తల్లి తల్లికి కూడా దానం ఇవ్వటము అనేటువంటిది కూడా మరి దీని వలన ఆయురారోగ్యాలు కూడా సిద్ధిస్తాయి అని చెప్పేసి నమ్ముతూ ఉంటాము. ఇలా ఏంటంటే ఈ రోజున తప్పనిసరిగా మరి నరక చతుర్దశి రోజున మరి నరకాసురుని వధించటము వలన మరి తప్పనిసరిగా అందరము కూడా నరక చతుర్దశి రోజున పూజ చేసుకోవటం అనేది జరుగుతుంది. ఆనందంతో సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. గడ్డి బొమ్మతోటి గడ్డితోటి నరకాసురుడి యొక్క బొమ్మని తయారు చేసి దాన్ని కాల్చటము అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. ఆ రోజు నరక చతుర్దశి రోజున తెల్లవారుజామున అభ్యంగన స్నానం అనేది చేసి హారతి కూడా ఇస్తూ ఉంటారు. మగపిల్లలందరినీ కూడా కూర్చోబెట్టి ఆడపడుచులు హారతి అనేది ఇస్తారు. ఆ హారతి ఇచ్చినప్పుడు తప్పనిసరిగా వాళ్ళు ఈ ఆడపిల్లకి ఎంతో కొంత హారతి పళ్ళెంలో తప్పనిసరిగా ఇవ్వాలి. అది వందో రెండు వందలో ఐదు వందలో ఎవరి శక్తి కొద్దీ వాళ్ళు హారతి పళ్ళెంలో కూడా కట్నంగా అది పెడుతుంటారు. అది ముచ్చటగా ఉంటుంది అని చెప్పేసి చేస్తూ ఉంటాము. ఆ విధంగా ఈ రోజున తప్పనిసరిగా నరక చతుర్దశి రోజున తెల్లవారుజామున మరి హారతి ఇవ్వటము, ఆడపిల్లలందరూ మగపిల్లలకి హారతి ఇవ్వటం, అభ్యంగ స్నానం చేసిన తర్వాత వచ్చాక మరి టపాసులు కాల్చటం అనేది జరుగుతుంది. అలా గడ్డితోటి నరకాసురుడి బొమ్మని చేసి దాన్ని కాల్చటము, ఇవన్నీ కూడా మనకి మొదటి నుంచి కూడా మనం చేసినటువంటి కొనసాగిస్తున్న ఆచార సాంప్రదాయాలు. అలా చేయడము చాలా చాలా అంటే మనకి మొదటి నుంచి కూడా అలవాటు నాన్న ఈ విధంగా ఆచరించటము అనేది. ఆ రోజు సాయంత్రం పూట నువ్వుల నూనె వేసి మట్టి ప్రమిదలో నువ్వుల నూనె వేసి ఒత్తులు అనేవి వేసి మనం వెలిగిస్తూ ఉంటాము. ఆ కాంపౌండ్ వాళ్ళ చుట్టూ కావచ్చు, ఎక్కడైతే మీరు ఈ ప్రమిదల్ని పొందుపరచాలి అనుకుంటారో ఆయా ప్రదేశాల్లో తప్పనిసరిగా మరి ఈ ప్రమిదలు వెలిగించడము, వెంటనే టపాసులు కాల్చటము అనేవి మనం చాలా అన్నమాట ఆనవాయితీగా ఇవన్నీ కూడా సెలబ్రేట్ చేసుకోవటం అనేది జరుగుతూ ఉంటుంది.